బుద్ధికి తెలిస్తేనే మనసు ప్రయత్నం అవుతుంది. భావంలో కాల సంబంధం అంతా జీవనము, భావంలో సత్య సంబంధం అంతా జ్ఞానమే. అసలు జ్ఞానం అంటే అదే. వదిలిపెట్టవలసింది వదిలిపెట్టాలి, ఉంచుకోవాల్సింది ఉంచుకోవాలి.
తెలియడం అనే విషయం తర్వాత జ్ఞానంలో ఇక ప్రత్యేకంగా తెలుసుకునే అవసరం లేదు అని బుద్ధికి తెలిస్తే ఇంకా మనసు ఆ ప్రయత్నం చేయదు.
ఆనందం అనుభూతి, ప్రశాంతత అనే అనుభవంలో ఆనందం అనే అనుభూతి మారదు, ఎప్పటికీ మారదు. ఒక్కసారి అది కనుక ఆ జ్యోతి వెలిగితే ఇంకా అది అఖండమే.
తెలుసుకోవడం, తెలియడం తెలియడం గురించి తెలుసుకునే అవసరమే లేదు. ఇది బాగా ఎంత బాగా భావంగా భావానికి బలంగా వస్తే అంత బాగా.
అంటే ఒక కార్తీక మాసము, మార్గశిర మాసమే కాక, విశేష పర్వదినాలే కాక, దినము దినము కూడా మనం ప్రతిదినము వెలిగించే దీపం పగలు రాత్రితో సంబంధం లేక, దినంతో సంబంధం లేక, వెలుతురుతో సంబంధం లేక వెలిగించే దీపం కేవలం మానసిక దీపమే, మనసు కోసమే. ఇది మనసుకి బుద్ధి కలిగించి వికాసం కలిగించి జ్ఞానాన్ని ఇవ్వమని ఆ దీపం వెలిగిస్తున్నా. కడుపు నిండితే మీ మనసుకు ఎలా తెలుస్తుందో, దాహం తీరితే మనసుకు ఎలా తెలుస్తుందో మీ బుద్ధికి, అలా ఆ ఒక్కటి ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి, లేకపోతే లేదు అని అంత స్పష్టంగా బుద్ధికి అర్థమైతే, భావానికి అర్థమైతే అది పరాపూజ. ఇట్లా ఇది ఆత్మను అవగాహన చేసుకోవడం, ఆత్మధర్మాన్ని అవగాహన చేసుకునే ప్రయత్నమే షోడశోపచార పూజ. భావము ఇప్పుడు నేనేం చేసినా భావించాల్సింది, నాకేం తెలిసినా భావంలోదే, నాకేం తెలియాలన్నా భావంలోదే, నేను నాకు తెలిసిన అంత భావ తరంగమే, అదే అంతరంగము. దాన్ని తెలుసుకునేదే షోడశోపచార పూజ, ఆత్మ పూజ, పరాపూజ.